నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మూడు చింతలపల్లి మున్సిపాలిటీలోని జగన్గూడ సంపన్బోల్ గ్రామంలోని ఆర్యవైశ్య సంఘం ఉమ్మడి షామీర్పేట్ మండలంలో ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి టెంపుల్లో అంగరంగ వైభవంగా నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం.
ఆర్యవైశ్య సంఘం జగన్ కూడా అధ్యక్షుడిగా ఎన్నుకోబడినాను. అధ్యక్షుడిగా నా బాధ్యతలను విధులను సక్రమముగా నిర్వహిస్తూ మన సంస్థ అభివృద్ధికై శాయశక్తుల కృషి చేయగలనని మన ఆరాధ్య దైవము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ఈ సభాసదుల సమక్షంలో ప్రమాణము చేయుచున్నాను. శ్రీమతి జయగారిని కోరడం ఏమంటే, జగన్ కూడా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడినాను. ప్రధాన కార్యదర్శిగా నా బాధ్యతలను విధులను సక్రమముగా నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికై నా శాయశక్తుల కృషి చేయ నెక్స్ట్ గౌరవ
షామీర్పేట్ మండలానికి మహిళా విభాగ్ అధ్యక్షురాలిగా ప్రమాణం చేయించున్నాను. నా బాధ్యతలను విధులను సక్రమంగా నిర్వహిస్తూ ప్రమాణం చేయించున్నాను. మీకు.
లలిత గారికి ఆ పరమేశ్వరుడు వాసవి కన్యకా పరమేశ్వరి.
ఆర్యవైశ్య సంఘం జగన్ కూడా రాజకీయ కమిటీ చైర్మన్ గా ఎన్నుకోబడినాను. రాజకీయ కమిటీ చైర్మన్ గా నా బాధ్యతలను విధులను సక్రమముగా నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికై నా శాయశక్తుల కృషి చేయగలనని మన ఆరాధ్య దైవము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర సాక్షిగా సంస్థ పురోగమనానికి మీ సహాయ సహకారం అందించవలసి ఉంటుంది. సమావేశంలో వచ్చిన చర్చకు వచ్చిన అంశం మీ అభిప్రాయం తెలియపరిచి ఒక నిర్ణయం వచ్చిన తర్వాత తీర్మానం చేయగలను. తీర్మానించిన కార్యక్రమం నిర్వహించడంలో పూర్తి బాధ్యతలు వహించాలి. కార్యవర్గ.
మనకున్నటువంటి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. మనం ఆర్యవైశ్యులం అంటే ఎవరికైనా సేవ చేసి తరించే వాళ్ళం అనేది నాకు చాలా గర్వంగా ఉండేదాన్ని. ఇప్పుడు విడిపోయి 3 జిల్లాలైనాయి, కానీ ఇంకా అనుబంధం మీతో కొనసాగుతూనే ఉంది. నేను ఎప్పుడు చెప్పుకున్నా నా ఉమ్మడి జిల్లానే చెప్పుకుంటా. సో ఈరోజు సభని ఇంత చక్కగా నిర్వహించి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి జిల్లా కమిటీ వాళ్ళే కానివ్వండి, మండలంలో ఇప్పుడే పదవి ప్రమాణ స్వీకారం చేసి కొత్త వాళ్ళు ఆశీస్సులు అయ్యారు. ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్లు అయినటువంటి వాళ్ళు వారికి స్థానాన్ని ఇచ్చి కింది పక్కకి వెళ్ళినటువంటి వాళ్ళు, ఇదివరకు చేసినటువంటి సోదరులందరూ కూడా మీ స్ఫూర్తితో, మీరిచ్చేటటువంటి సలహాలతో సంఘాన్ని ముందుకు చక్కగా నడిపించాలని కోరుతున్నా. ఎందుకంటే అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలుపుతున్నా. వారి స్థానంలో మా జిల్లా మహిళా అధ్యక్షురాన్ని కూర్చోబెట్టారు. సో ఈరోజు జిల్లా అధ్యక్షుడు బెల్ల రమేష్ గారు, అలాగే పల్లి శ్రీనివాస్ గారు.
జగన్గూడ ఆర్యవైశ్య సంఘ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. మా జగన్గూడ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం 1982లో ఇక్కడ స్థాపించబడింది. ఆ యొక్క అనుగ్రహం మా జగన్గూడలో వెలిచింది. మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. షామీర్పేట్, ఎంసీపల్లి ఉమ్మడి మండలాల 24 విలేజ్లలో ఆ యొక్క దేవాలయం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం మా జగన్గూడలో వెళ్ళడం చాలా సంతోషకరంగా ఉంది. నేను ఈ మునుముందు ఇంకో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మా యొక్క ఆర్యవైశ్య సంఘ సభ్యులతో జీవనంతో ముందుకు వెళ్తానని, పై స్థాయికి తీసుకెళ్తానని, ఎన్నో కార్యక్రమాలు చేసి చూపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉండటంతో ఈ సంఘాన్ని ఫస్ట్ జాగ్ కొన్నారు. 1984లో కన్యకా పరమేశ్వరి గుడిని 9 మంది ట్రస్టులతోని సంఘంలో అమ్మవారిని గుడిని నెలకొల్పారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు 10 మంది మా అధ్యక్షులుగా పనిచేసినారు. నేను 11వ అధ్యక్షుడిని గట్టు హరిశంకర్ అనే నేను ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాను. 13 సంవత్సరాల నుండి కార్యవర్గ సభ్యులుగా 2 సంవత్సరాలు చేశాను. ఆర్గనైజ్ సెక్రటరీగా 2 సంవత్సరాలు చేశాను. 3 పర్యాయాలు ఆర్యవైశ్య సంఘంలో జనరల్ సెక్రటరీగా పనిచేసినాను. ఈరోజు మా ఉమ్మడి మండలం మూడుచింతలపల్లిలోని 24 గ్రామాల నుండి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. మేము సంకుటికంగా ఆర్యవైశ్య సంఘం నుండి ఎన్నో సేవ కార్యక్రమాలు చేద్దామని ముందుకొచ్చాము. నా కొటేషన్ ఇంటూ వెలుగు వెలిగించు, ఒక్కసారి పరిచయం చిరకాల స్నేహం, ఆశతో వచ్చేవాడు కొన్ని రోజులు ఉంటాడు, ఆశయంతో వచ్చేవాడు ప్రజల్లో ఉంటాడు అంటూ నిదానంతో సంఘంలో అధ్యక్ష పదవిని చేస్తున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాను. ఈ మాజీ అధ్యక్షులు ఎన్నో కార్యక్రమాలు నిన్న చేపట్టినటువంటి వాళ్ళ ఆదర్శాలతో ముందుకు వెళ్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తానని కన్యకా పరమేశ్వరి సాక్షిగా, మా తల్లిదండ్రుల సాక్షిగా, మా గురువుల సాక్షిగా తెలుపుతున్నాను.